Bad cholesterol. శరీరంలో పెరిగిన చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి చాలా మందులు ఉన్నాయి. అయితే మందులు వాడాల్సిన అవసరం లేకుండా ప్రతిరోజు మీరు కొన్ని పనులు చేయడం ద్వారా శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ కరిగించుకోవచ్చు. చెడు కొలెస్ట్రాల్ తగ్గించడం ఎలా? శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోతే బయటికి ఆరోగ్యంగా కనిపిస్తున్నా కూడా లోపల్లోపలే కొన్ని ప్రాణాంతక పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ప్రజల చెడు అలవాట్ల వల్ల తీవ్రమైన ఆరోగ్య సమస్యల బారిన పడుతున్న వారి సంఖ్య పెరిగిపోతోంది. కొలెస్ట్రాల్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి మంచి కొలెస్ట్రాల్, మరొకటి చెడు కొలెస్ట్రాల్. చెడు కొలెస్ట్రాల్ గుండె సంబంధిత సమస్యలకు కారణం అవుతుంది. నిజానికి శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగినప్పుడు అది సిరల్లో పేరుకుపోయి ధమనుల్లో కూడా అడ్డంకులు ఏర్పరుస్తుంది. దీనివల్ల స్ట్రోక్, హార్ట్ అటాక్ వంటి తీవ్రమైన వ్యాధుల ముప్పు పెరుగుతుంది. అటువంటి పరిస్థితిలో దాని స్థాయిని నియంత్రించడం చాలా ముఖ్యం. దీన్ని తగ్గించుకోవడానికి కొన్ని సింపుల్ స్టెప్స్ ఫాలో అవ్వచ్చు. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించుకోవడానికి పాటించాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు. ఆహారంలో ఫైబర్. ఆహారంలో ఎక్కువగా ఫైబర్ ఉండే వాటిని తినాలి. ఫైబర్ కోసం బార్లీ, గోధుమ పిండి, అవిసె గింజలు, బాదం, పిస్తా, పొద్దుతిరుగుడు విత్తనాలు వంటి గింజలను తినండి. బీన్స్, బ్రస్సెల్స్ మొలకలు, ఓట్మీల్, ఆపిల్స్, పియర్స్ వంటి పదార్థాలను, ఎక్కువ కరిగే ఫైబర్ను ఆహారంలో చేర్చండి. ఇది రక్త ప్రవాహంలో కొలెస్ట్రాల్ శోషణను తగ్గించడంలో సహాయపడుతుంది. ధూమపానం. ధూమపానం మానేయడం వల్ల మీ మంచి కొలెస్ట్రాల్ స్థాయి మెరుగుపడుతుంది. ధూమపానం చేసేవారికి గుండెపోటు, ఊపిరితిత్తుల cancer, chronic obstructive pulmonary disease వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ధూమపానం పూర్తిగా మానేయాలి. బరువు తగ్గండి. మీరు అధిక బరువుతో ఉంటే వెంటనే తగ్గండి. ఎందుకంటే ఊబకాయం ఉన్నవారిలో కొలెస్ట్రాల్ స్థాయిలు పెరుగుతాయి. అధిక బరువు మెటబాలిక్ సిండ్రోమ్ ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. కాబట్టి వెంటనే మీ ఎత్తుకు తగ్గ బరువును మాత్రమే ఉండండి. రోజూ వాకింగ్ చేయడం అలవాటు చేసుకోండి. నట్స్. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి లీన్ ప్రోటీన్, ఒమేగా మూడు కొవ్వు ఆమ్లాలు అధికంగా ఉండే ఆహారాన్ని ఎంచుకోండి. ఒమేగా మూడు కొవ్వు ఆమ్లాలు, వాల్నట్స్, బాదం వంటి గింజలతో ప్రోటీన్లను ఎంచుకోండి. వెన్న, కొబ్బరి నూనె, ప్రీ ప్యాకేజ్ కుకీలు, క్రాకర్స్, కేకులలో లభించే కొవ్వును తక్కువగా తినాలి.
కనోలా, మొక్కజొన్న, ఆలివ్ ఆయిల్ తినడం వల్ల మంచి కొవ్వులు శరీరంలో చేరుతాయని నివేదికలు చెబుతున్నాయి. మీ ఆహారంలో పండ్లు ఎంత ఎక్కువగా ఉంటే మీ శరీరంలో చెడు కొలెస్ట్రాల్ అంతగా తగ్గుతుంది. తరచూ వాకింగ్, ఈత వంటివి చేయడం వల్ల కూడా రక్తనాళాల్లో చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా అడ్డుకోవచ్చు. ఎలాంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా మీ జీవనశైలి, ఆహారపు అలవాట్ల ద్వారా చెడు కొలెస్ట్రాల్ తగ్గించుకోవచ్చు.